సర్దార్ ఆత్మహత్య కేసులో ఆలస్యం ఎందుకని బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రశ్నించారు. బాబా ఫసీయుద్దీన్ వేధింపులపై ఆధారాలు ఉన్నప్పటికీ పోలీసుల చర్యలు తీసుకోకపోవడం ఆశ్చర్యకరమన్నారు. నిందితుడికి రక్షణ, బాధిత కుటుంబానికి నిర్లక్ష్యం సరికాదన్నారు. సోషల్ మీడియా కార్యకర్తలను వెంటనే అరెస్ట్ చేస్తూ ఈ కేసులో మాత్రం మౌనం ఎందుకని నిలదీశారు. బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు తాము వెనక్కి తగ్గబోమన్నారు.
ఫసీయుద్దీన్ వేధింపులతో మూడంతస్తుల మీద నుండి దూకి ఆత్మహత్య చేసుకున్న సర్దార్ గారి అమ్మగారు ఫాతిమా గారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అన్నను అందరిని కూడా తీసుకొని ఈరోజు బోరబండ పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. ఇక్కడ చాలా విచిత్రమైన విషయం ఏంటంటే ఈ కేసు రిజిస్టర్ అయ్యి ఐదు నెలలు అవుతుంది. ఐదు నెలలలో నుండి ఐదు నెలలలో ఈమె స్టేట్మెంట్ రికార్డ్ చేసిండ్రు పోలీసులు, వాళ్ళ నాన్నగారి స్టేట్మెంట్ రికార్డ్ చేసిండ్రు, తర్వాత వాళ్ళ తమ్ముడి స్టేట్మెంట్ రికార్డ్ చేసిండ్రు, ఇంకా చుట్టుపక్కల వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిండ్రు. అదేవిధంగా ఆ సర్దార్ అనే చనిపోయిన వ్యక్తి ఆయన ఫోన్ కూడా తల్లిదండ్రులు ఆయనకు హ్యాండ్ ఓవర్ చేసిండు ఇన్స్పెక్టర్ గారికి. ఈ సర్దారు హైడ్రా బాధితుడు. ఈ హైడ్రా ఎంతో మంది వేల మంది జీవితాలను నాశనం చేసింది. ఆ నాశనం చేయబడ్డ జీవితాల్లో సర్దార్ జీవితం కూడా ఒకటి. సో ఈ సర్దార్ తల్లిదండ్రులు అందరూ కూడా చాలా క్లియర్గా ఎఫ్ఐఆర్లో వాళ్ళు మా కొడుకు చావుకు కారణం బాబా ఫసీయుద్దీన్, వాళ్ళ భార్య, వాళ్ళ పిఏ అని చాలా క్లియర్గా చెప్పిండ్రు. అదేవిధంగా ఈ బాబా ఫసీయుద్దీను సర్దార్ను దాదాపు ఒక ఇరవై నిమిషాలు ఫోన్లో మాట్లాడుతూ, ఆ నువ్వు మా ఎంబడి కాంగ్రెస్కు రాకపోతే నీ ఇంట్లో గంజాయి ఉన్న బకెట్ పెడతాను అని చెప్పి బాబా ఫసీయుద్దీన్ గారు ఈ సర్దార్ గారిని బెదిరించినట్టుగా చాలా క్లియర్గా వాయిస్ ఉన్నది.